బస్ స్టాండ్ ఆవరణంలో గౌరవనీయులు బీటిఆర్ ఫౌండేషన్ వ్యవస్థాపక అధ్యక్షులు బెంగల్ తిరుపతి రెడ్డి గారి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది ఫౌండేషన్ ద్వారా మండలంలోని పేదవారికి ఏ ఆపదక్షణ అందానికి ఉన్నానంటూ ఉన్నడిగేస్తూ ఎప్పటికప్పుడు సే ప్రజలకు సేవలు అందిస్తూ ప్రజల్లో ఉంటూ ప్రజా సమస్యలపై పోరాటం చేస్తున్నటువంటి బెంగ తిరుపతి రెడ్డి గారు అమ్మవారి ఆశీస్సులతో ఎల్లప్పుడూ ఇలాగే ఉండి మంచి పేదలకు మంచి పనులు చేయవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం విద్యా మన ధన త్రిపది రెడ్డి గారికి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ విద్యా ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఈరోజు అన్నగారి జన్మదిన వేడుకలు పురస్కరించుకొని ఫస్ట్ ఆవరణంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది పవన్ ఇంటి సేవా కార్యక్రమంలో పాల్గొన్న ఫౌండేషన్ వ్యవస్థాపకులకు మరియు నాయకులకు ప్రతినిధులకు అభిమానులకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరొకసారి అన్నగారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ జై మీడియా నా ఇల్లంతకొండ మండల ప్రజల సమక్షంలో వారి ఆత్మీయత వారి ప్రేమానురాగాల సాక్షిగా ఈరోజు ఇల్లంతకుంట మండల కేంద్రంలో నా జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించిన నా శ్రేవిలాషులు నా ఇల్లంతకుంట మండల ప్రజలు నా యువకులు ఫౌండేషన్ సేవా ప్రతినిధులందరికీ మరియు నా పాత్రికేయ మిత్రులకు పేరు పేరున పదవి పాదాభివందన ఎందుకంటే మీకు నా జీవితం ఉన్నంతకాలం మీకు నిన్న బెజున తిరుపతి రెడ్డి అనేటువంటి ఇల్లంతకొండ మండలానికి రుణపడి ఉంటాడు నాకు రాజకీయ భవిష్యత్తునిచ్చింది బెజున తిరుపతి రెడ్డి అనే పేరుకు మంచి గుర్తింపుని తీసుకొచ్చింది నా ఇల్లంతకొండ మండలం నా ఇల్లంతకొండ మండలానికి నేను ఏం చేసినా తక్కువనే అనే ఉద్దేశంతో నా ఇల్లంతకొండ మండలంలో ఎల్లప్పుడూ నా మండల ప్రజలకు నేను నా జీవితాంతం రుణపడి ఉండాలి నా మండల ప్రజల సంక్షేమమే ప్రజా అభివృద్ధి నా లక్ష్యంగా నా ఇల్లంతకొండ మండల సంక్షేమమే ధ్యేయంగా నేను పనిచేస్తాను నా కాలం నా మండల ప్రజల ఆశిస్తులు ఎల్లప్పుడూ ఉండాలని అదేవిధంగా వారి ఆ ఆదరాభిమానాలు ఉండాలని వారిని మరొకసారి విజ్ఞప్తి చేస్తాం నా ఇల్లంతకుంట మండల ప్రజలందరికీ మరొకసారి ప్రత్యేకంగా ధన్యవాదాలు చేస్తూ